తాడేపల్లి సీతానగరం పడవల రేవు ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పర్యటించారు. వివరాలు ఇలా ఉన్నాయి. జిల్లాలో మత్స్య సంపదను వృద్ధి చేసి మత్స్యకారుల సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం పటిష్ట కార్యాచరణ ప్రణాళికను అమలు చేస్తోందని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. శుక్రవారం తాడేపల్లి సీతానగరం పడవల రేవు వద్ద ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ప్రకాశం బ్యారేజ్ జలాశయంలో జిల్లా collector A Tamim Ansariya, Tenali sub collector Sanjana సింహాతో కలిసి చేప పిల్లలను స్టాకింగ్ ఆఫ్ ఫింగర్ లింక్స్ విడుదల చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2047 స్వర్ణాంధ్ర విజన్ యాక్షన్ ప్లాన్లో వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధన, మత్స్య రంగాల అభివృద్ధికి అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నారన్నారు. దీనిలో భాగంగా విత్తనం నుంచి మార్కెటింగ్ వరకు డిమాండ్ ఉన్న ఉత్పత్తులు వృద్ధి చేయడానికి మత్స్యకారులకు అవసరమైన సహాయ సహకారాలు ప్రభుత్వం అందిస్తోందన్నారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ప్రకాశం బ్యారేజ్ జలాశయంలో 23 లక్షల చేప పిల్లలను విడుదల చేయడం జరుగుతోందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారి కిరణ్, జిల్లా మత్స్యశాఖ సంఘం అధ్యక్షులు భూశంకర్, ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరి, ఎంపీటీసీ శివకుమారి, ఎంపీపీ కృష్ణ, తహసీల్దార్ సీతారామయ్య, టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు, రూరల్ మండల అధ్యక్షులు దాసరి కృష్ణ, మత్స్యకారులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు పూర్తిగా ప్రైమరీ సెక్టర్ అంటే ఏదైతే నేను చెప్పానో agriculture, horticulture, animal husbandry, fisheries, ఈ నాలుగు సెక్టర్ని కూడా ఒక 5 ప్రిన్సిపల్స్ని బట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు డెవలప్ చేస్తున్నారు. 5 ప్రిన్సిపల్స్ ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో చూస్తే ఒకటి వాటర్ మేనేజ్మెంట్, రెండోది డిమాండ్ బేస్డ్ కల్టివేషన్. ఇప్పుడు చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎక్కువ మంది అందరూ కూడా వారి డైటరీ హ్యాబిట్స్ అనేది చేంజ్ అయి ఉంది. ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి అని ప్రోటీన్ తీసుకుంటున్నారు. సో దాని వలన మీకు ఫిషెస్ కానీ ప్రాన్స్ కానీ ఎక్కువ డిమాండ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో పెరుగుతాయి. దానికి తగ్గినట్టు మనం కూడా ఇప్పుడు మన ప్రొడక్షన్ని ఫిష్ కావచ్చు, అదేవిధంగా ష్రింప్ కావచ్చు, పెంచాల్సిన అవసరం ఉంది. అది పెంచి క్వాలిటీ ప్రోడక్ట్ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇక్కడ ఒకరు కూడా చెప్పారు, మేనేజ్ చేసుకోవాలి. దాన్ని కూడా ఇప్పుడు అడిగిన విధంలో మన జిల్లాలో ఎక్కడెక్కడ ఇలాంటి మార్కెట్స్ ఉన్నాయో దాన్ని కూడా నీట్గా.
అంటే వాళ్ళది ఎంత కాస్ట్ అయింది అనేది మనకు రాదు.
టోటల్ మనము రిలీజ్ చేసినది 23 lakhs.
Yes.
23 lakhs చేప పిల్లలు అంటే
ఇంతవరకు 5 lakhs అంటే ఓన్లీ మనం సీడ్ రేరింగ్ చేసాం. సీడ్ వరకే మనం కాస్ట్ చేసాం. ట్రాన్స్పోర్టేషన్
యాక్చువల్ కాస్ట్ ఎంత సార్? ఓపెన్
ఓపెన్ మార్కెట్ value అయితే ఒకటి వచ్చేసి ప్రైవేట్ అగ్రికల్చర్ వాళ్ళు రేట్ చెప్పారు.
ఒక్క షాప్ ఉన్నది, ఇప్పుడు రెండు షాపులు చేశారు. చాలా వరస్ట్ అయిపోయింది.